తండ్రి నాకు ఇచ్చాడు అంటున్నాడు. భూమి మీద యేసుక్రీస్తు ప్రభు ఎలా బ్రతికాడంట? మహారోదనతోను కన్నీళ్లతోను, తన్ను మరణము నుండి, అంటే రెండవ మరణం, తన్ను మరణములో నుండి విడిపింపగలిగిన వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున మహారోదనతో, ఎంత కన్నీళ్ళండి ఆయనకు పాపం. భూమి మీద బ్రతుకుతున్నంత కాలం యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు కన్నీళ్ళే మిగిలినే తప్ప ఎక్కడ గాని నెమ్మది ఆయనకు మిగల్లేదు. కన్నీళ్ళే మిగిలిన పాపం యేసుప్రభువారికి. ఆయన త్యాగం వండర్. యేసుక్రీస్తు ప్రభు త్యాగం చాలా గొప్పది. తక్కువ స్థాయి చేయకూడదు ఆయన త్యాగాన్ని. ఆయన దేవుడా? దేవుడే, దేవుడే. దేవుడు అనటానికి ఎన్నో రెఫరెన్సులు ఉన్నాయి. అర్థమైందా? ఆయన దేవుడా? దేవుడు. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం ఏమై ఉన్నదంట? దేవుడై ఉండెను. అంటే వాక్యమైనటువంటి దేవుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుప్రభు ఏమై ఉన్నాడంట? దేవుడై ఉన్నాడు. మేము ఒప్పుకుంటున్నాం యేసుప్రభువారు దేవుడని.